ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఈ విధంగా వ్రాసి ఉన్నాడు. ఇది విశ్వాసులకు ఆత్మీయ తండ్రికి ఉన్న అవినాభావ సంబంధము. ఆయన యొక్క అపేక్ష, ఆయన యొక్క కాంక్ష, ఆ పౌలు భక్తుని యొక్క ఆనందము, ఆ పౌలు భక్తుని యొక్క కిరీటము అయ్యున్న వారు ఎవరు అనగా, కిరీటము అయ్యున్న వార్లారా అంటే ఫిలిప్పీలో ఉన్న ఆ సంఘములో ఉన్న భక్తులే, ఆ విశ్వాసులే. ఆయనకు ఆనందము కలగచేయుచూ ఉన్నారు. వారు ఎంతో నెమ్మది సంతోషము కలిగి ఆ ఆత్మీయ తండ్రికి ఎంతో సంతోషము నెమ్మది కలగచేస్తూ ఉన్నారు. మరియు వారే ఆయన యొక్క అలంకరణకు, అనగా పౌలు భక్తుని యొక్క అలంకరణకు, గొప్పతనమునకు వాడబడుతూ ఉండే ఒక కిరీటము వలె. రాజు యొక్క గొప్పతనము ఎన్ని దుస్తులు బంగారము కేజీలు కేజీలతో చేసిన వస్త్రాలు వేసుకున్నా అది రాజుకు సూచనగా ఉండదు. కానీ ఆయన శిరస్ శిరస్సు మీద కిరీటము కలిగి ఉన్నప్పుడు ఆ కిరీట ధారి అయి ఉన్న ఆ రాజుకు అప్పుడు రాజు అని గుర్తిస్తాడు. ఆ విధంగా ఆత్మీయ పంటను కోసి వారిని ప్రభువులో స్థిరులుగా చేసి ఆయనకు ఆత్మలో సంతోషము కలగ చేసే అంత ఉన్నత స్థితికి తీసుకొని వచ్చిన పౌలు భక్తుడు ఆ కిరీటమును ధరించుకొని ఆ కిరీటము అయి ఉన్నవార్లారా. అయితే పౌలు భక్తుడు చెరలో ఉన్నాడు, మరియు ఆయా శ్రమల్లో, బాధల్లో, వేదనలో ఉన్నాడు. అయితే ఆయనకు కిరీటము తొడగలేదు, ధరింప చేయలేదు. ఆ కిరీటము కనిపించే కిరీటం కాదది, అది మహిమ కిరీటము, జీవ కిరీటము. ఆ కిరీటము పరలోకములో ఉన్న ఆ పరమ తండ్రి ఎన్నో కోటాను కోట్ల దేవదూతల ముందు, భక్తుల ముందు తన యొక్క మహిమ ఎదుట ఈ భక్తుని ఈ యొక్క కిరీటమును ధరింపచేస్తాడు. అది ఆయన యొక్క నిరీక్షణ. పౌలు భక్తుడు కష్టపడి సంపాదించుకున్న ఆత్మల ద్వారా పొందబోతున్న ఆనందము, అతిశయము మరియు కిరీటము, మహిమ కిరీటము. అందుకని ఇలా వ్రాస్తూ ఉన్నాడు. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, అంటే దీని గురించి ఈ విషయం ఎరిగిన వాడై ఎంతో ఆశతో అపేక్షిస్తూ ఉన్నాడు ఆ కిరీటము దక్కాలని. నా ఆనందమును నా కిరీటము అయి ఉన్న నా ప్రియులారా, ఈ మాట ఎంత ప్రేమతో హృదయపూర్వకంగా ఆయన చెప్తున్నాడో వర్ణించలేము. ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. ఇక జాగ్రత్తలు చెప్తున్నాడు, స్థిరులుగా ఉండండి. Therefore my brethren dearly beloved and longed for, my joy and crown, so stand fast in the Lord, my dearly beloved. Stand fast, స్థిరులై ప్రభునందు బలముగా ఉండండి, ప్రభునందు స్థిరులై ఉండుడి. ఎంత చక్కగా ఉందండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఎనిమిది. క్రీస్తు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేనెంత అపేక్ష కలిగి ఉన్నానో దేవుడే నాకు సాక్షి. మీ అందరి పక్షంగా ఆ ప్రభువు నా హృదయంలో పెట్టిన దయారసమును బట్టి మీ అందరి ఎడల, అనగా ఫిలిప్పులో ఉన్న విశ్వాసులందరి ఎడల నాకెంత కాంక్ష ఉందో, ఎంత అపేక్ష ఉందో, ఎంతగా నేను మిమ్మల్ని ప్రేమించుచూ ఉన్నాను, ఎంత ప్రేమ కలిగి మక్కువ కలిగి ఉన్నాను, అది మీకు అర్థం కాకపోయినా నా దేవునికి తెలుసు. కాబట్టి దేవుడే నాకు సాక్షి. హల్లెలూయా. For God is my record, how greatly I long after you all in the bowels of Jesus Christ. ఆ ప్రభు యొక్క హృదయములో నుండి పొంగి పారిన దయారసము చేత నా హృదయం నిండిపోయింది. అందువలన అందువలన నేనెంత అపేక్ష కలిగి ఉన్నానో మీ ఎడల, దానికి దేవుడే సాక్షి.
కాబట్టి ఇక్కడ మరొక మాట వ్రాస్తూ, శ్రేష్ట మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారు అగుటకు మీ ప్రేమ తెలివితో ఉండాలి. మీకేమి కావాలి? వివేచన కావాలి. ఈ కార్యములను గుర్తించాలి అనంటే వివేచన కావాలి, తెలివితో ఉండాలి, సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై ఉండాలి. అంతకంతకు అభివృద్ధి పొందవలను అని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇందువలన దేవునికి మహిమ, ఘనత, ప్రభావము, స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొన్నవారై ఉండాలి. క్రీస్తు దినమునకు నిష్కపటులు నిర్దోషులుగా ఉండాలని ప్రార్థించుచూ ఉన్నాను. కాబట్టి దేవుని యొక్క కార్యములు జరుగుతూ ఉండగా ఆ గ్రహించగల శక్తి శ్రేష్టమైన ఇవి ఏమనగా వివేచనా వరము. ఆ వివేచన వరము ద్వారా శ్రేష్ఠ కార్యములను వివేచింపగలవారు అవుతారు. కాబట్టి మీ ప్రేమ తెలివితో ఉండాలి. ప్రేమ బోళ్ళు మంది ప్రేమిస్తున్నారు. ఈ శరీర కోరికలను నెరవేర్చుటకు చాలా ప్రేమలు పొంగి పొంగి పొర్లి కాలువలై ఏరులై పారుతూ ఉన్నాయి. ఈ ప్రేమ కాదు, వివేచన కలిగిన ప్రేమ. ఎవరిని ప్రేమించాలి? మనము మన ప్రభువును ప్రేమించాలి, మన ఆత్మీయ తండ్రిని ప్రేమించాలి, మన ఆత్మీయ విశ్వాసులను ప్రేమించాలి. అది ప్రేమ వివేచన కలిగి ఉండాలి, తెలివితో ఉండాలి, సకల విధములైన అనుభవముతోనూ కూడినదై ఉండాలి. ఆ విధంగా అభివృద్ధి పొందాలి. అంతేగాని చూసిందల్లా మనం ప్రేమించకూడదు. అది శరీరమైనది, అది క్షయమైన ప్రేమ. ఇందువల్ల దేవునికి మహిమ కలగదు. కాబట్టి దేవునికి మహిమ కలుగులాగున మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలముతో నిండుకొన్న వారై క్రీస్తు యేసునందు నిష్కపటులు నిర్దోషులుగా ఉండాలని ప్రార్థించుచూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. కాబట్టి మనము మన జీవితంలో ఆత్మీయ ఆత్మీయ జీవితంలో మనల్ని మన ఆత్మీయ స్థితిని మెరుగుపరచుటకు సాధనములైన, ఆశీర్వాదకరంగా మలచుటకు కారణమైన ఆత్మీయ తల్లిదండ్రులను ఆ పెద్దలను మనము గుర్తించాలి. వారి యొక్క ప్రేమ అభిమానము ఎంత లోతుగా ఉందో, వారి యొక్క అపేక్ష మనపక్షంగా ఎంత ఉన్నదో అది గుర్తెరిగి మనము కూడా ఆ విధంగా ప్రేమించాలి. ప్రేమ అనేది రెసిప్రోకల్ మీన్స్ మనం ఒక వన్ సైడెడ్గా ప్రార్థ ప్రేమించడమే కాదు, అవతల వైపు నుంచి కూడా ప్రేమ కావాలి. కాబట్టి ప్రభు మనల్ని ప్రేమించినప్పుడు మనము కూడా ప్రభుని ప్రేమించాలి. ఆత్మీయ తల్లి తండ్రులు మనల్ని ప్రేమిస్తూ ఉన్నప్పుడు పిల్లలైన విశ్వాసులైన వారు కూడా వారిని ప్రేమించాలి, రెస్పాన్స్ చేయాలి. కాబట్టి అటు వివేచన కలిగి ఉండాలి. అటు వివేచనతో ఉన్నప్పుడు వివేచింపగలము గలుగుతాము. కాబట్టి ఆ వివేచనలో ఏం కలుగుతుంది? ఒకరి యొక్క కష్టం అర్థం చేసుకుంటాం. మనల్ని ఈ విధంగా నడిపించుటకు, సిద్ధపరచుటకు వారు మన ఎడల చేసిన ఆత్మీయమైన త్యాగము, బాధ్యత, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. కాబట్టి ఈ వివేచన మనకు కావాలి. ప్రేమతో, తెలివితో, సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడిన వారమై అంతకంతకు మన యొక్క ప్రేమ అభివృద్ధి పొందాలి, మన యొక్క వివేచన అభివృద్ధి పొందాలి, మన యొక్క అండర్స్టాండింగ్ అభివృద్ధి పొందాలి. రెసిప్రోకల్ ప్రేమ మనము అండర్స్టాండింగ్తో మనం ఇచ్చి పుచ్చుకోవాలి. అనగా మన ప్రభుని ప్రేమిస్తే ఆ ప్రభు మనల్ని ముందుగానే ప్రేమించాడు. ఇది ఇచ్చి పుచ్చుకొనుట. కాబట్టి దేవునికి మహిమ కలుగుగాక. ఆత్మీయ బిడ్డల మధ్య, ఆత్మీయ తల్లిదండ్రులకు, దైవ సేవకులకు మధ్య ఉన్న బంధము అంత విలువైనదిగా ఉండాలి. అప్పుడు మనమే ఆత్మీయ విశ్వాసులు ఆ యొక్క ఆత్మీయ తండ్రికి తల్లికి ఎలా ఉంటారు? కిరీటాలుగా ఉంటారు. ఆనందము, అతిశయము మీరే అని వారు చెప్పినప్పుడు మీ యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది ఆలోచించాలి. ఈ రోజున ఆత్మీయ పిల్లలు రెస్పాన్స్ చేయాలి. మీరు రెస్పాన్స్ చేస్తున్నారా మీ ఆత్మీయ పెద్దలకు? ఈరోజున పరీక్ష చేసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయాలని కోరుకుందాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.